Hi guys, welcome to Anu Veda Kitchen World. Today video baby weight gaining food recipe. ఈ ఫుడ్ని six months to three years baby వరకు ఫీడ్ చేయొచ్చు. ఈ ఫుడ్ని ఎనీ టైం బేబీకి ఫీడ్ చేయొచ్చు. దీనికోసం ఫస్ట్ మనం త్రీ టేబుల్ స్పూన్స్ సగ్గుబియ్యం తీసుకోవాలి. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ వేసి వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత సగ్గుబియ్యం ఇలా మెత్తగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక స్టీల్ ప్యాన్ పెట్టుకొని దాంట్లో వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి సగ్గుబియ్యం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సగ్గుబియ్యంని లో ఫ్లేమ్లో ten to fifteen minutes cook చేసుకోవాలి. సగ్గుబియ్యంలో హై కాల్షియం ఉంటుంది. ఇది బేబీ బోన్ని స్ట్రాంగ్గా చేస్తుంది. ఇంకా బోన్ డెవలప్మెంట్లో కూడా హెల్ప్ చేస్తుంది. దీంట్లో ప్రోటీన్ కూడా ఉంటుంది. ప్రోటీన్ బేబీ మజిల్ని డెవలప్ చేస్తుంది. బేబీని వెయిట్ గెయిన్ చేస్తుంది. సగ్గుబియ్యం బాడీ టెంపరేచర్ని కంట్రోల్ చేస్తుంది. దీంట్లో పొటాషియం, విటమిన్ కే, ఐరన్ ఉన్నాయి. ఇవి బేబీని హైట్ చేస్తాయి. ఇది బేబీలో డైజెషన్ సిస్టమ్ని హెల్తీగా ఉంచుతుంది. ఇంకా ఈజీగా డైజెషన్ అవుతుంది. సగ్గుబియ్యంలో ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా పూర్తిగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రెండు స్పూన్ల కాచి చల్లార్చిన పాలని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వండి. ఇది ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక బనానాని తీసుకొని కట్ చేసుకోవాలి. దీన్ని ఒక ఫోర్క్ స్పూన్తో స్మాష్ చేసుకోవాలి. బనానాలో పొటాషియం, కార్బోహైడ్రేట్స్, ఫైబర్ ఉంటుంది. Vitamin A, vitamin B six, vitamin B twelve, vitamin C, iron, zinc, magnesium ఉంటుంది. బనానాని బేబీకి ఫీడ్ చేయడం వల్ల బోన్స్ స్ట్రాంగ్గా అవుతాయి. ఇంకా వెయిట్ గెయిన్ కూడా అవుతారు. ఇంకా ఈజీ డైజెషన్ సిస్టమ్ ఉంటుంది. బనానాని ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కుక్ చేసి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫుడ్ని బేబీకి ఫీడ్ చేయొచ్చు. ఈ ఫుడ్ని ఏ టైంలో అయినా బేబీకి ఫీడ్ చేయొచ్చు. సిక్స్ మంత్స్ బేబీస్కి అయితే వీక్లీ వన్ టైం ఫీడ్ చేయండి. ఎందుకంటే సిక్స్ మంత్స్ బేబీస్లో ఎక్కువగా ఫీడ్ చేయడం వల్ల ఇది బేబీలో అన్హెల్దీ వెయిట్ గెయిన్ చేస్తుంది. అందుకే సిక్స్ మంత్స్ బేబీస్కి వీక్లీ వన్ టైం ఫీడ్ చేయండి. వన్ ఇయర్ అబవ్ బేబీస్కి అయితే వీక్లీ టూ టైమ్స్ ఫీడ్ చేయొచ్చు. ఈ ఫుడ్ని మిక్సర్ జార్లో గ్రైండ్ చేసి కూడా బేబీకి ఫీడ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.